వచ్చేసిన గౌరవనీయులు, పెద్దలు, మా ఆత్మీయులు, మాకు నిరంతరం వెన్నుదట్టి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా మిత్రుడు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ Law and Justice Waqf Board యొక్క శాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, అదేవిధంగా త్వరలో ఇక్కడ మనందరికీ లో జాయిన్ కాబోతున్న వివి లక్ష్మీనారాయణ, that is JD Lakshminarayana గారు కూడా త్వరలోనే మనకు జాయిన్ అవుతారు. ఇక్కడ జేడి లక్ష్మీనారాయణ గారి గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. A eminent personality in the Indian history. అదేవిధంగా వేదిక అలంకరించిన మా యొక్క స్కూల్ ప్రిన్సిపాల్ గాయత్రి మేడం గారు, వారి యొక్క దాన్ని పురోగతిలో ముందుకు తీసుకుపోవడానికి ఎంత కృషి చేయాలనో మీకు అందరికీ తెలుసు. మాకు దాదాపు 40 సంవత్సరాల క్రితం మన మంత్రివర్యులు నంద్యాల పబ్లిక్ స్కూల్ అనే ఒక చిన్న సంస్థను 1986లో వారి అమృత హస్తములతో ప్రారంభించాము. వారి అమృత హస్తంలో ప్రారంభించిన స్కూల్ ఆ రోజుల్లో కేవలం 7-8 మంది స్టూడెంట్స్తో స్టార్ట్ చేసి ఈ రోజు అదే స్కూల్ 40 సంవత్సరాలు వచ్చేసరికి వారి సపోర్టివ్ స్టాఫ్ మెంబర్స్ నిరంతర కృషి వల్ల ఈ రోజు ఈ దశకు దశాబ్ది ఉత్సవాల్లో మనందరం ఘనంగా జరుపుకునే అవకాశం కలిగినందుకు గాయత్రి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఎడ్యుకేషన్ యాక్టివిటీస్ వచ్చే వరకు అకాడమిక్ యాక్టివిటీస్లో మనము చాలా వరకు చాలా ముందు ప్రయాణిస్తున్నాము. ఇంకా ముందుకు పోవాల్సిన ఎంతో అవసరం ఉంది. రాబో రోజుల్లో ఐబీఎం కరికులం కూడా ఇంట్రడ్యూస్ చేయడానికి మనం కన్సల్టెంట్స్తో వాళ్ళతో అందరితో సంప్రదింపులు చేస్తున్నాము. సో రాయలసీమలో ఒక ప్రతిష్టాత్మకమైన RGM ఇంటర్నేషనల్ స్కూల్ను స్థాపించి ఆ స్కూల్ యొక్క పాస్ పర్సంటేజ్ కాదు, not only academic యాక్టివిటీసే కాదు, ఇతర రంగాల్లో ప్రతి రంగాల్లో సేవా దృక్పథంతో కూడా అన్ని విధాలుగా ఎంతో విధంగా మీ విద్యార్థులందరూ తల్లిదండ్రులను ప్రోత్సహించి ఈ రోజు ఈ దగ్గరకు తీసుకొచ్చినందుకు మీకు పేరు పేరున ప్రతి ఒక్క పేరెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో మన RGM ఇంటర్నేషనల్ స్కూలు ఒక ఆంధ్రప్రదేశ్కే కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి కూడా అన్ని విధాలు అన్ని సబ్జెక్టులో బాగా మంచి పట్టుదల ఉన్న పట్టు ఉన్న టీచర్స్ కూడా దాదాపు 15 రాష్ట్రాల నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారందరూ నిరంతరం కృషి చేస్తున్నారు. వారికి కూడా ఇతర రాష్ట్రాల నుంచి పనిచేస్తున్న టీచర్స్ కు అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా చిరకాల మిత్రులు, శ్రేయోభిలాషులు శ్రీ శాంతిరామ్ ఇన్స్టిట్యూట్ ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. దానికి చైర్మన్ మిత్రుడు శాంతిరామ్ గారికి, ప్రిన్సిపల్ శ్రీమతి గాయత్రి దేవమ్మ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కు, స్టూడెంట్స్కు నా వందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తాను. చల్లటి వాతావరణం, సంధ్య వేళ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి ఇచ్చేసిన చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మీ అందరికీ ఈ కలిపే భాగ్యం నాకు శాంతిరాముడు కలిగించారు. శాంతిరాముడు గారు చాలా కృషివరుడు, చాలా కష్టజీవి. ఏదన్నా కానీ సాధించాలనే ఒక తపన, ఒక కోరిక, ఒక ఆవేదన ఆయన ఉంటుంది. ఆయన పట్టుదలతో పైకి వచ్చాడు. కృషి ఉంటేనే మనుషులు వృషులు అవుతారని చెప్పారు. ఆ కృషి ఉంది ఆయన దగ్గర. నేను చూశాను ఆయనకు, ఎందుకంటే వెంబడి ఉన్నాను దాదాపుగా 40 సంవత్సరాలు నాతో పాటు. RGM స్కూల్ కాకుండా ఇంతకు ముందే మన నంద్యాల పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేసినప్పుడు ఆయన ఎంతో చాలా కష్టపడేవాడు. చాలా గుడిగా తిరిగాడు, నాకు బాగా తెలుసు. సాధించాలని ఒక తపన, ఒక కోరిక ఉండేది ఆయన. దాంతో ఆయన ఈ రోజు ఈ స్థాయికి ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చి ఇంతమందికి విద్యావంతులు చేసి ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళు ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళు ఉన్నారంటే ఆయన కృషి, ఆయన ఫలితం ఉండాలి. కేవలం కాదు, కేవలం ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించాలంటే ఆయన ద్వారా ఎంతమంది ఈరోజు ఈ స్థాయికి వచ్చినారు. ఈరోజు శాంతిరామ్ కాలేజీలో మా పిల్లోడు కూడా చదివారు, మా అబ్బాయి కూడా చదివినారు, మా బిడ్డ చదివింది బాగా. ఈరోజు వాళ్ళు మా పిల్లోడు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. చదువుకోవడానికి అవకాశం కలిగింది ఇక్కడ. కానీ ఇక్కడ మనకి ఇన్స్టిట్యూట్స్ లేవు. రావాలనే ఒక కోరిక ఆయన ద్వారా ఈరోజు ఇన్స్టిట్యూట్స్ వచ్చాయంటే మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కానీ ఆయన దగ్గర కృషి ఉంది. ఆయన సాధించాలి, ఇక్కడ రావాలని నంద్యాల ప్రాంతంలో అని చెప్పే కృషి ఆయన ఫలితం లేకపోతే చేయలేడు. కాబట్టి కేవలం నాకు నా సహాయక సహకారం ఉంటాయి, నేను ఉండవచ్చు, కానీ సహాయ సహకారంతో పాటు మన పట్టుదల అనేది కూడా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు మానవుడు. కాబట్టి ఆ పట్టుదల ఆయన చూశాను నేను. ఆ పట్టుదలతోనే ఆ రోజు ఈరోజు ఈ స్థాయికి ఆయన తీసుకురావడం జరిగిందంటే భగవంతుడు ఆశీస్సులు. మనం ఏం తలిచినా జరిగేది కాదు, వాడేం తలుస్తాడో అదే జరుగుతుంది, కానీ మనం జరిగింది ఏం జరగదు. కాబట్టి భగవంతుడు ఆయన ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి అవి దాంతోపాటు సేవా కార్యక్రమాలు మేడం గారు ఎన్నో చెప్పారు. ఇన్స్టిట్యూట్లు ఏ రకంగా మేము విన్యాసాలు చేస్తారో, ఎన్ని రకాల కరికులం కానించి అన్ని రకాలుగా ఇక్కడ ఈ స్టేజ్ ఏర్పాటు చేసి ఇక్కడ పిల్లలకు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారో అది చెప్పడం చాలా చాలా చిత్రంగా చాలా ప్రమాణంగా చెప్పారు. ఇన్స్టిట్యూట్ రావాలనేది మేము కోరుకుంటా ఉన్నాం. నంద్యాల మన ప్రాంతం ఈ రోజు నంద్యాల రాయలసీమలో మంచి జిల్లా అనేది, రాయలసీమలోని best district Nandyal. Because irrigations ఎక్కువగా మన నంద్యాలలో ఉన్నాయి, రాయలసీమలో ఎక్కడ లేవు. కృష్ణమ్మ తల్లి కూడా మన మన నెత్తి నుంచి మన తలపాకు నుంచే పోతా ఉంది. దాన్ని మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాయలసీమ నీళ్లు పండించాలంటే ఇక్కడి నుంచే పోవాలా. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇన్స్టిట్యూట్స్, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్ ఎవరు కూడా ఇవ్వలేదు భారతదేశంలో. ఆ రకంగా ఆయన ప్రమోట్ చేసినాడు కాబట్టి ఆ రోజు ఈ రోజు చంద్రబాబు గారు ఇచ్చిన కాలేజీల వల్లనే ఈరోజు హైదరాబాద్లో ఈ కాలేజీలు వచ్చాయంటే ఆయన ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజీ వచ్చాయి. దానికి నిదర్శనం మనకు రాజీవ్ కాలేజ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ అవన్నీ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఉన్నప్పుడు మనం చేయడం జరిగింది. కాబట్టి దానికి మేము ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇక్కడే కాదు, ఆయన టెక్నికల్గా ముందుకు తీసుకుపోవాలా రాష్ట్రాన్ని, సాంకేతిక పరమైన విద్య ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం అనేది ఆయన ఆలోచన. కాబట్టి ఆ సాంకేతిక పరంగా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే సాంకేతిక పరంగా ఎన్నో విద్యా సంస్థలు తీసుకురావడం జరిగింది. వాజ్పేయి గారు మనకు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి యూనివర్సిటీస్ తీసుకొచ్చారు ఆయన? ఈరోజు ఐబీఎం వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చింది? హైదరాబాద్ ఈ రకంగా వచ్చింది, IT ఈ రకంగా రావడానికి కారణం ఎవరు? ఆ రోజు ప్రపంచ దేశాల నుంచి మాట్లాడి వాజ్పేయి గారిని ఒప్పించి మన బిల్ గేట్స్ గారిని కానీ, బిల్ క్లింటన్ కానివ్వండి, బుష్ గారిని కానివ్వండి, మహాతీర్ మహమ్మద్ గారిని పిలిపించి ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలా, దానికి కావాల్సిన వసతులు కావాలంటే అన్ని ఏర్పాటు చేశారు వారు. దానికి హైవే ఆర్ఆర్ రావాలంటే తీసుకొచ్చారు. అదేవిధంగా పీవీఆర్ నగర్ రోడ్డు రావాలని చేశారు. లక్ష్మీనారాయణ గారు పైకి రావాల్సింది కదా సార్, మీకు welcome sir, రండి. ఎందుకు ఐపీఎస్ ఆఫీసర్ చేసిన పని ఐఏఎస్ ఆఫీసర్ చేయాల్సిన పని ఇంకా నేను ఎక్కువ చెప్పకూడదు కూడా మినిస్టర్గా. కాబట్టి అది మా నోరా చెప్తాను, నాకు వద్దు తాతాన్ని, నేను చేయలేను, నాకు వద్దు, లేదు ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చినా కాబట్టి ఎకనామిక్స్ చేయను అంటే మా ఫిరోజ్ గారి బిడ్డ 24 24 hours చదువుతుంటుంది. నేను చెప్పేది రాజకీయాల్లో వచ్చే క్వాలిటీ తగ్గిపోయింది, రాజకీయాల్లో క్వాలిటీ తగ్గిపోయింది బాగా. నేను 42 సంవత్సరాల ముందు ఏమున్నది క్వాలిటీ, ఇప్పుడు 42 2004 ఏ రకంగా రాజకీయాలు ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి రాజకీయాల గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి మన ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మన విద్యాపరంగా ముందుకు తీసుకుపోవాలా, మన ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోవాలా, మన పిల్లలు బాగా చదివించుకోవాలా. ఎందుకంటే మన పిల్లలు బాగా చదువుకుంటేనే ఏదైనా సాధించగలుగుతాం. ఆ రోజు వాజ్పేయి గారిని ఒప్పియాలంటే బిల్ క్లింటన్ తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడ్డారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన సచిన్ ఒప్పుకోలేదు, ఉర్దూ యూనివర్సిటీగా ఒప్పుకోలేదు, దాన్ని లక్నోలో పెట్టాలనుకునే ఉర్దూ యూనివర్సిటీ. లేదు సార్ హైదరాబాద్ కావాలా, లాంగ్వేజ్ ఎక్కువ మాట్లాడేవాళ్ళు ఉన్నారు, మీరు హైదరాబాద్ కావాలంటే పాపం ఆయన కాదని లెక్క ఇచ్చారు. ఎందుకంటే మనం కలిసి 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 ఏదన్నా కలిసి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు రోజులు మనకు కావాలి, ఐబీఎం రావడానికి కారణం ఆయనే. కాబట్టి ఆయన ఒప్పించి తీసుకొచ్చాడు. ఇన్స్టిట్యూట్ చాలా మంచి ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి. కాబట్టి నంద్యాల కూడా మాకు చాలా మంచి బ్యూటిఫుల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, అన్ని కాలేజీలు ఉన్నాయి నంద్యాలలో, అన్ని రకాలుగా ఉన్నాయి. ఇంకా కావాలంటే మనం చేద్దాం, ఇంకా కావాలంటే చేయాల్సిన అవసరం ఉంది. పిల్లలకు ముందుకు తీసుకోవాలి, చదువుకోవాలి పిల్లలు బాగా.
దీంతో పాటు ప్రభుత్వ స్కూల్లో ఉండే పిల్లలు బాగా చదువుకోవాలి, పేద పిల్లలు అక్కడ కూడా ఉంటారు. వారికి కూడా ఇంటర్మీడియట్ డ్రాప్ అవుట్స్ అయితే అంటే మనం చెప్పాం సార్, డ్రాప్ అవుట్స్ అయిపోతున్న పిల్లలకి ఏదైనా చేయమంటే మధ్యాహ్న భోజన పథకం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే పేద పిల్లలు కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డ్రాప్ అవుట్స్ 10th క్లాస్లో డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు పిల్లలు. మనకి మేజర్గా పేదవారి పిల్లలు ఎక్కువగా పోతారు కాబట్టి ఆ స్కూల్స్లో మనం మధ్యాహ్న భోజనం పెడితే కొంతవరకు ఇంటర్మీడియట్ స్థాయిగానే వస్తారని చెప్పే ఉద్దేశంతో ఆ రోజు మన లోకేష్ బాబు గారు దాన్ని చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ అప్రూవ్ చేసి ఇదిగో ఆ పిల్లలు కూడా పెడితే బాగుంటుంది, పేద పిల్లలు ఎక్కువ చదువుకోవడానికి ఆస్కారం కలిగారని చెప్పి. గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఒకటి ఆలోచించుకుంటే బాగా పెరిగింది సంఖ్య. ఇంటర్మీడియట్లో దాని మీరు చూస్తే ఉర్దూ యూనివర్సిటీ మరి పర్టికులర్గా ఉర్దూ స్కూల్స్ కాలేజీలు చూస్తే అసలు 60-70 మంది లేరు. ఈసారి దాదాపు 160 మంది పిల్లలు ఈరోజు ఆ గర్ల్స్ వచ్చి చదువుతున్నారంటే అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రకంగా విద్య అనేది చాలా ప్రముఖమైంది. అసలు భారతదేశానికి బ్రిటిష్ వారు వచ్చినప్పుడు విద్యను ఆరోగ్యం తీసుకొచ్చారు, దాంతో ఈ దేశాన్ని మన దేశాన్ని వెళ్ళారు. కాబట్టి మన విద్య ఆరోగ్య వైద్యం అనేది చాలా ప్రధానమైంది, చాలా ప్రధానమైంది. దీన్ని ఎప్పటికీ విస్మరించకూడదు. కాబట్టి శాంతిరామరావు విద్య వైద్యం ఉంది, అంతేకాదు ఆరోగ్యం కూడా ఉంది. కాబట్టి దీన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం మనందరికీ కలిసికట్టుగా ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మరి ఈరోజు శాంతిరాముడికి ఇచ్చారు, చాలా సంతోషం. నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి సార్, నేను కూడా బయటికి పోయేది పొద్దున సీఎం కలిసారు అని చెప్పి నేను అనుకున్నాను. కాబట్టి టైం అవుతుందేమో. కాబట్టి ఈ అవకాశం ఇచ్చారు. మీ అందరి పిల్లలు తల్లిదండ్రులు వచ్చారు, అందరికీ నమస్కారాలు చేస్తాను. మీ అందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కారాలు. బాగా చదువుకోండి తల్లి. తల్లిదండ్రులు ఏ రకంగా కష్టపడి మీకు ఈరోజు స్కూల్లో చదివిస్తున్నారో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వారి కష్టము, వారి శ్రమ, వారి చెమట వచ్చి ఈ రోజు మీకు స్కూల్లో చదివిస్తున్నారంటే దాని వెనకాల వారి ఎంత కృషి ఉందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు మంచి స్కూల్లో చదివించి విద్యాబోధన చేస్తారు కాబట్టి మీరు బాగా చదువుకొని పైకి రావాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ మరి ఈరోజు ఈ చక్కటి అవకాశాన్ని కలిగించినందుకు, మరి ఈ రోజు మీ అందరికీ కలిసే భాగ్యం కలిగించినందుకు శాంతిరాముడు యజమాన్యానికి అందరికీ, మరి వారి కుమారుడు శివరాం గారిని, రఘురాం గారికి, ప్రత్యేకంగా వారి కూతురు లతమ్మ గారికి నన్ను ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
MD Farooq గారు, మా నాన్నగారికి అత్యంత ఆప్తులు శాంతిరాముడు గారు. వారు ఎప్పుడూ ఏమంటుండేవాళ్ళంటే, రాముళ్ళు చాలా వచ్చాయి కానీ శాంతిరాముడు అన్న సినిమా ఎప్పుడు రాలేదు అని ఆయన అంటుండేవారు. కాబట్టి అటువంటి పెద్దలు శాంతిరాముడు గారు, ప్రిన్సిపల్ గాయత్రి మేడం గారు, శాంతిరాముడు గారి పిల్లలు, ఆ తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ఆ తర్వాత కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులు. ప్రయాగరాజులో కొన్ని రోజుల తర్వాత కుంభమేళా జరగబోతుంది. అంటే అక్కడ గంగా, యమున, సరస్వతులు మూడు కలయిక ప్రయాగరాజ్. అదేవిధంగా ఈరోజు ప్రయాగరాజును తలపిస్తూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు ఈ ముగ్గురు ఒకే వేదిక మీదకి రావడం, ఒకే స్థానంలో రావడం అన్నది ఒక గొప్ప అదృష్టం. ఎందుకంటే ఒక విద్యార్థి జీవితంలో, ఒక వ్యక్తి యొక్క జీవితంలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చాలామంది డబ్బులు ఉంటే వాళ్ళు ఎక్కడో భూములు కొనుక్కుంటారు, లేకుంటే బంగారంలో ఇన్వెస్ట్ చేస్తారు. కానీ శాంతిరాముడు గారు దార్శనికుడు, అంటే విజన్ ఉన్న వ్యక్తి. అందువల్ల విద్యారంగంలో నేను ఇన్వెస్ట్ చేయాలన్న ఒక మహోత్తరమైన ఉద్దేశంతో ఇటు స్కూల్స్ కావచ్చు, అటు ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఇటు మెడికల్ కాలేజ్ కావచ్చు. కాబట్టి దార్శనికులు ఎప్పుడూ కూడా విద్యారంగం మీద ముందుకు వెళతానని ఇప్పుడే మంత్రివర్యులు కూడా చెప్పారు. కాబట్టి శాంతిరాముడు గారిని మన అందరి తరఫున మనం అభినందించాలి. ఎందుకంటే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్, మంచి విద్యను మన పిల్లలకు అందించడం అన్నది ఒక బృహత్తరమైన కర్తవ్యం అందరి. కాబట్టి ఆ విధమైన కర్తవ్యాన్ని చాలా చక్కగా ఆయన నిర్వహిస్తున్నందుకు ఆయనకు వారి బృందానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కానీ శాంతిరాముడు గారు ఒక్కరే పనిచేస్తే సరిపోదు, ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ పనిచేస్తే సరిపోదు, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా పనిచేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఎప్పుడైతే తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కలిసి ఒక విద్యార్థి జీవితంలో మార్పులు తీసుకొస్తే ఆ విద్యార్థి ఒక సాధారణ స్థాయి నుంచి అసాధారణమైన స్థాయికి వెళ్ళగలడు అన్న 2-3 ఉదాహరణలు మీకు ఇస్తాను. నరేంద్రుడు అనే ఒక చిన్న పిల్లవాడు, నరేంద్రుడు. ఆ పిల్లవాడి నాన్న పేరు విశ్వనాథ దత్త, తల్లి పేరు భువనేశ్వరి దేవి. వారు ఆ పిల్లవాడికి చక్కగా ఇంటిలో కావలసిన సంస్కారం, ఆ పిల్లవాడికి మన భారతదేశ సంస్కృతి ఇవన్నీ కూడా నేర్పించేవాడు. ఆ పిల్లవాడు ఒకసారి స్కూలుకు రోజు జట్కా బండిలో వెళ్ళేవాడు. వాళ్ళ స్కూల్లో వాళ్ళ టీచర్ అడిగారు పిల్లలందరినీ, మీరు ఏమవుతారు ఏమవుతారంటే ఒకరు డాక్టరు, ఒకరు ఇంజనీరు అని చెప్తే ఈ పిల్లవాడు ఏమన్నాడంటే, నేను జట్కా వాడిని అవుతాను అన్నాడు. అంటే ఆ పిల్లవాడికి రోజు జట్కా బండిలో వెళుతూ ఆ గుర్రాన్ని నడిపే జట్కా వాడంటే చాలా గొప్పవాడు అనుకుని నేను జట్కా వాడు అవుతాను అన్నాడు. అది ఆ అమ్మకు తెలిసింది, భువనేశ్వరి దేవికి తెలిసింది. తెలిసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నరేంద్రుణ్ణి ఆవిడ ఏమాత్రం తిట్టలేదు. ఆ పిల్లవాడిని పూజ గదిలోకి తీసుకువెళ్ళింది. పూజ గదిలోకి తీసుకువెళ్ళి, నువ్వు ఒక గుర్రం ఉన్న గుర్రాన్ని నడిపే జట్కావాడు కాదు, 4 గుర్రాలు నడిగే ఈ జట్కావాడిలాగా నువ్వు మారాలని శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆ తల్లి పటంలో చూపించి ఆ పిల్లవాడిని ఆ విధంగా మారాలని చెప్పింది. ఇది తల్లి పాత్ర. ఆ తర్వాత ఆ పిల్లవాడికి రామకృష్ణ పరమహంస అని ఒక అద్భుతమైన గురువు దొరికాడు. ఇటు అమ్మా నాన్నలు, ఇటు రామకృష్ణ పరమహంస, వీరిద్దరూ కలిస్తే నరేంద్రుడు అన్న చిన్న పిల్లవాడు స్వామి వివేకానందగా మారి భారతదేశ సంస్కృతి సంస్కారం ఏంటో అన్నది ప్రపంచానికి పరిచయం చేశాడు. అది అమ్మా నాన్నల పాత్ర, గురువు పాత్ర.
కేవలం అమ్మా నాన్నలు చెప్పి ఆ పిల్లవాడికి రామకృష్ణ పరమహంస లాంటి గురువు దొరక్కుంటే ఆ పిల్లవాడు నరేంద్రుడుగానే ఉండిపోయేవాడు. కేవలం రామకృష్ణ పరమహంస మాత్రమే దొరికి అమ్మా నాన్నలు వాళ్ళ భూమికను సక్రమంగా పోషించకుంటే ఆ పిల్లవాడు నరేంద్రుడుగానే ఉండిపోయేవాడు. ఇటు అమ్మా నాన్నలు ఇటు గురువు వీరిద్దరూ కలవడం వల్ల నరేంద్రుడు స్వామి వివేకానందగా మారాడు. కాబట్టి తల్లిదండ్రుల పాత్ర, ఉపాధ్యాయుల పాత్ర ఎంత గొప్పదో అన్నది మనం అందరం కూడా తెలుసుకోవాలి అన్నది నేను ఇక్కడ ఈరోజు ముఖ్యంగా తల్లిదండ్రులతో మాట్లాడుకొని వచ్చాను. చాలా మంది శాంతిరాముడు గారు బ్రహ్మాండమైన స్కూల్ పెట్టేశారు. రాజీవ్ గాంధీ మెమోరియల్ స్కూల్ 10 సంవత్సరాలు పూర్తయింది. అందులో మేము పిల్లలను జాయిన్ చేసేసాము, మా బాధ్యత తీరిపోయిందని అమ్మా నాన్నలు అనుకుంటే ఆ పిల్లవాడు సాధారణ పిల్లవాడుగానే ఉంటాడు. మీ అమ్మాయి సాధారణ పిల్లగానే ఉండిపోతుంది. మీ పిల్లవాడు అసాధారణ వ్యక్తులుగా ఉండి ఈ దేశాన్ని ముందుకు నడిపించాలంటే మీ పాత్ర చాలా ముఖ్యమైనదనేది తల్లిదండ్రులకు చెప్పడానికి ఈరోజు నేను వచ్చాను. అబ్దుల్ అనే ఒక చిన్న కుర్రవాడు, వాళ్ళ నాన్నగారు పేరు జైనులాబ్దీన్, అమ్మ పేరు ఆషి అమ్మ. చాలా పేద కుటుంబం. ఆయన పడవలు తయారు చేసి అక్కడికి వచ్చే వాళ్లను విహారానికి తీసుకువెళ్ళి ఆ పిల్లవాడిని పెంపొందించారు. ఆ జైనులాబ్దీన్ ఇంటిలో ఆ ప్రాంతంలో ఉన్న ధర్మ గురువులందరూ కూడా, అన్ని మతాల గురువులన్నీ వచ్చి వాళ్ళ ఇంటిలో సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల ద్వారా ఆ పిల్లవాడు అనేక విషయాలు నేర్చుకున్నాడు. ఆ అమ్మ పస్తులుండి ఆ పిల్లవాడిని పెంచింది. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత శివసుబ్రహ్మణ్యం అయ్యర్ అని ఒక బ్రహ్మాండమైన గురువు దొరికారు. ఇటు జైనులాబ్దీన్, ఇటు ఏషియమ్మ, ఇటు శివసుబ్రహ్మణ్యం అయ్యర్, వీరి యొక్క కలయిక వల్ల అబ్దుల్ అనే కుర్రవాడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంగా మారి భారతదేశానికి రక్షణ వలయాన్నిచ్చి భారతదేశానికి రాష్ట్రపతి అయ్యాడు. మళ్ళా అదే చెబుతున్నాను, అమ్మా నాన్నల పాత్ర, గురువు పాత్ర, వీరిద్దరూ కలవడం వల్ల అబ్దుల్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంగా మారారు. భారతదేశ క్షిపణులు మిసైల్ నిర్మిస్తున్నప్పుడు ప్రెస్ వాళ్ళు వెళ్ళి మీరు ఎలా తయారు చేయగలిగారంటే, చిన్నప్పుడు మా నాన్న పడవలు తయారు చేయడం ఎలాగో అని నాకు చూపించాడు, ఆ పడవలు ఎలా తయారు చేయాలో అని నేర్చుకున్న నేను భారతదేశం కోసం మిసైల్స్ తయారు చేశానని ఆ వ్యక్తి గర్వంగా మాట్లాడాడు. మా అమ్మ పస్తు నుండి నన్ను తినిపించింది, ఆ అమ్మకు నేను ఎప్పుడైనా కూడా జోహార్ అర్పించి దేశానికి సేవ చేస్తానని వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పుస్తకంలో ఆ వ్యక్తి రాశారు. ఇది తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల యొక్క పాత్ర. అబ్దుల్ అబ్దుల్గానే మిగలలేదు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంగా మారాడు. దానికి కారణం అమ్మా నాన్నలు మరియు తల్లిదండ్రులు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉదాహరణలు మీకు దొరికాయి. రాష్ట్రపతి అయిన తరువాత మొట్టమొదటిసారిగా అబ్దుల్ కలాం గారు వచ్చి కలిసింది శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారిని. ఇది మనం పిల్లలకు నేర్పించాలి.
ఉపాధ్యాయులు విద్య నేర్పిస్తారు, మీరు వినయం నేర్పించాలి. ఉపాధ్యాయులు చదువు నేర్పిస్తారు, మీరు సంస్కారం నేర్పించాలి. కాబట్టి ఈ రెండు ఎప్పుడైతే కలుస్తాయో ఆ పిల్లవాళ్ళు అసాధారణ వ్యక్తులుగా మారతారు. మహాభారతం చూస్తే ద్రోణాచార్యుడు కౌరవులకి పాండవులకి కూడా విద్య నేర్పించాడు. కానీ పాండవులు ఆ విధంగా తయారవడానికి, కౌరవులు ఆ విధంగా తయారవడానికి కారణం వారి తల్లిదండ్రులు అన్నది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి my dear parents, my sincere request to all of you is try to spend time with your children. పిల్లలతో సమయాన్ని గడపడానికి మీరు ఎప్పుడు కూడా ముందుకు రావాలి అని నేను చెబుతున్నాను. మా దగ్గర ఒక ఇన్స్పెక్టర్ ఉండేవాడు, చాలా సిన్సియర్. ఉదయం 8 గంటలకు ఆఫీస్ వచ్చి రాత్రి 11 గంటలకు ఇంటికి వెళ్ళేవాడు. వాళ్ళ పిల్లలకు వాళ్ళ నాన్న ఎలా ఉంటారో తెలియదు. ఒకరోజు ఆ పిల్లవాడికి విసుగొచ్చి వాళ్ళ తల్లిని అడుగుతాడు, అమ్మా నాన్నకు జీతం ఎంత వస్తుంది అంటే ఆవిడ 30,000 వస్తుందిరా అంటే ఆ పిల్లవాడు లెక్క వేసుకుని, ఓహో మా నాన్నకి నెలకు 1000 రూపాయలు, సారీ రోజుకు 1000 రూపాయలు వస్తుంది కదా అని అనుకుని తన దగ్గర ఉన్న సేవింగ్స్ అన్ని చూసుకుంటే వాడి దగ్గర 750 రూపీస్, 750 రూపాయలు ఆ పిల్లవాడి దగ్గర ఉంది. వాళ్ళ నాన్న కోసం 11 గంటలకు కూర్చున్నాడు మెట్ల మీద. నాన్న 11 గంటలకు వస్తే, నాన్న నాకు 250 రూపాయలు ఇవ్వండి. వాళ్ళ నాన్న ఆశ్చర్యపోతాడు, ఏమిటి ఇలా అడుగుతున్నాడని వాళ్ళ భార్యను అడిగితే, ఉదయం నుంచి ఇదే అడుగుతున్నాడండి, ఇచ్చేయండి ఒక 250 అంటే అతని జేబులో నుంచి పెడతాడు. ఆ పిల్లవాడు పరుగు పరుగున ఇంట్లోకి వెళ్ళి తన దగ్గర దాచుకున్న 750 రూపాయలు, ఈ 250 రూపాయలు, మొత్తం 1000 రూపాయలు వాళ్ళ నాన్న చేతిలో పట్టి, నాన్న ఇది ఒక రోజు జీతం నేను ఇచ్చాను, నాతో ఒక్క రోజు గడుపుతావా నువ్వని ఆ పిల్లవాడు వాళ్ళ నాన్నని అడుగుతాడు. ఇది పిల్లలు మన దగ్గర నుంచి కోరుకుంటున్నదని పెద్దలు గమనించాలి. పిల్లలలో మార్పులు రావాలంటే మనలో మార్పులు రావాలి. ఎందుకంటే 16 సంవత్సరాల తర్వాత పిల్లల ఆలోచన విధానాల్ని మార్చడం చాలా కష్టం అంటాడు Rabindranath Tagore. Once a child become 16 year old, the cast is mould అంటాడు. You can't do anything. కాబట్టి 16 సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలను గనక మీరు అంటి పెట్టుకుని వాళ్లకు నేర్పించాల్సింది గనక నేర్పించగలిగితే, ఇళ్లలో వీరు ఉపాధ్యాయులుగా వీర బాధ్యత నేర్పించగలిగితే ఆ పిల్లలు దేశాన్ని నడిపించే నాయకులుగా తయారవుతారు. అందుకనే ముఖ్యంగా ఫరూక్ గారు అన్నారు, పిల్లలు పాలిటిక్స్ లోకి రాకూడదు. మంచి పాలిటీషియన్స్ రావాలి అంటే మీ బాధ్యత కూడా దానిలో ఉంది. కాబట్టి మీరు గనక తయారు చేయగలిగితే ఆ పిల్లవాళ్ళు అద్భుతమైన పాలిటీషియన్స్ గా మారి దేశాన్ని ముందుకు నడిపించగలరు. కాబట్టి తల్లిదండ్రులకు చేస్తున్న నేను ఒకటే ఒక విన్నపం, ఈ కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగ రాబోతుంది మనందరికీ. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మీరు రోజు డైరీలో మీ పిల్లవాళ్లకు సంతకాలు పెట్టి పంపిస్తుంటారు. కాబట్టి గాయత్రి మేడం గారిని నేను ఏమంటున్నానంటే, ఈ సంవత్సరం పేరెంట్స్ ఏం చేయబోతున్నారన్నది కూడా you should write in your child's diary and send it to the college, send it to the school. మీరు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారని ఒక్కసారి మీరు రాయండి. ఈ సంవత్సరాని కోసం, నా పిల్లల భవిష్యత్తు కోసం నేను ఇది చేయబోతున్నానని మీరు ఒక్కసారి రాయండి.
మా పిల్లలతో సమయం గడుపుతాను. మా పిల్లలు ఇంటికి రాగానే మా మొబైల్ ఫోన్స్ క్లోజ్ చేసేసి పక్కన పడేస్తాను. మా పిల్లలతో సమయం గడుపుతాను. పిల్లలు రాత్రి పడుకోబోయే ముందు వాళ్లతో పాటు సిఐడి క్రైమ్ పెట్రోల్ నేను చూడను. మా పిల్లవాళ్లకు మంచి కథ చెప్పి ఆ పిల్లవాళ్ళని పడుకునేటట్టు చేస్తానని తల్లిదండ్రులు నిర్ణయించండి. భారతదేశ భవిష్యత్తు మారకుంటే నన్ను అడగండి అని మీ అందరికీ చెబుతున్నాను. కాబట్టి now the sacrifices have to come from you. మీ దగ్గర నుంచి త్యాగాలు రావాలి మన పిల్లలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలి అంటే. సో ఆ విధంగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలి, ఆ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి. 11వ యాన్యువల్ డే వచ్చేసరికి RGM స్కూల్లో చదువుతున్న ప్రతి పిల్లల యొక్క ఇంటిలో ఒక చిన్న లైబ్రరీ ఏర్పాటు చేస్తామని తల్లిదండ్రులు నిర్ణయించుకోండి. బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది మన పిల్లలకి. So my dear parents, kindly spend your time with your children and also be with them. And before they go to sleep, tell them a wonderful story. ఒక మంచి కథను చెప్పి పిల్లవాళ్ళను పడుకోబెట్టనివ్వండి. వాళ్ళు కలల్లో ఎంత గొప్ప కలలు కంటారంటే సమాజం కోసం పనిచేసే విధంగా వారందరూ కూడా ముందుకు వెళతారు. సో ఆ విధమైన మీ ఆలోచనలు ఉండాలి. మీరు ఆ విధంగా మీ పిల్లలతో పాటు సమయం గడపాలి అన్నది నేను మీ అందరినీ కోరుకుంటున్న ప్రధాన అంశం. ఎందుకంటే మీరు మీ పని చేయకుంటే ఆ పిల్లలు కేవలం సాక్షరులుగానే మారిపోతారు, మిగిలిపోతారు. మీ భూమిక కాకుంటే వీళ్ళు కాలేజీలో, స్కూల్లో వాళ్ళను సాక్షరులుగా మారుస్తారు. సాక్షర అనే పదాన్ని తిప్పి రాయండి, రాక్షస అవుతుంది. అందువల్ల ఈరోజు మీరు పేపర్లు తిరగేస్తే ఏం జరుగుతుంది చూస్తుంటే సమాజంలో ఎంత ఘోరాతి ఘోరమైన నేరాలు జరుగుతున్నాయంటే వాళ్ళందరూ కూడా ఎక్కడో చదువుకున్న వాళ్ళే, వారందరూ కూడా ఏదో ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళే. మరి ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే ఎవరు పాటించాల్సిన భూమిక, ఎవరు నెరవేర్చాల్సిన భూమిక వాళ్ళు నెరవేర్చలేకపోతున్నారు. కాబట్టి ఆ పిల్లలు చదువుకుంటున్నారు కానీ వాళ్లకు సంస్కారం అవ్వట్లేదు. విద్యను అభ్యసిస్తున్నారు కానీ వాళ్లలో వినయం రావట్లేదు. కాబట్టి చాణక్యుల వారు చెప్పినట్టు 5 సంవత్సరాల వరకు పిల్లలను ప్రేమించండి, అత్యంత వాళ్లకు ఆదరం ఇవ్వండి, మంచి ప్రేమను చూపించండి, మంచి విషయాలు చెప్పండి. 6 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల వరకు పిల్లలకు క్రమశిక్షణ నేర్పించండి. 17 సంవత్సరాల తర్వాత ఆ పిల్లలతో మీరు స్నేహితులుగా మెలగండి అని చాణక్యుల వారు చెబుతారు. కాబట్టి మనిషిలో క్రమశిక్షణ అన్నది చాలా ముఖ్యం. మీరు కూడా వాళ్లతో పాటు సినిమా డైలాగులు ఇవన్నీ కూడా వాళ్ళు నేర్పిస్తే ఏమవుతారు? మొన్న ఒక ఇంటికి వెళ్ళాను నేను భోజనం, వాళ్ళు మనల్ని భోజనానికి పిలిచారు. పిలిచి మాకంతా వడ్డించిన తర్వాత ఒక చిన్నవాడు వచ్చాడు, ఒక 7 సంవత్సరాల పిల్లవాడు. వాడు ఏమంటున్నాడంటే మాతో కుమ్మేయండి అంటున్నాడు, కుమ్మేయండి అట.
భోంచేసిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్నలు పక్కన పిలిచేటాడు, ఏంటండి మీ వాడు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే, వాడికి ఎవడో ఒక ఫేవరెట్ హీరో ఉన్నాడట, వాడు ఒక సినిమాలో ఆ డైలాగ్ అట, ఆ డైలాగ్ వీడికి ఇష్టం అంట. మరి అమ్మా నాన్నలు ఏం చేస్తున్నారండి ఇంట్లో కూర్చొని? ఆలోచించండి. సినిమాల్లో మునిగిపోకండి మీరందరూ కూడా. సినిమాలు నిత్య జీవితంలో ఏదైతే సాధించలేమో దాన్ని చూపిస్తారు, పిల్లలను పక్క బాటలో తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళ నిజ జీవితాలను వాళ్లకు గుర్తు చేయండి. రియల్ హీరోలు కాదు, వీళ్ళు రియల్ హీరోగా అయ్యేటట్లు చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉందని నేను ప్రగాఢంగా ఈరోజు చెబుతూ మీ అందరినీ ఈరోజు మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చిన శాంతిరాముడు గారికి, గాయత్రి గారికి, తర్వాత ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఫరూక్ గారికి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరం కలిసి విజయం సాధిద్దాం. అందరం కలిసి పిల్లల జీవితంలో వాళ్ళను గొప్ప నాయకులుగా తయారు చేద్దాం. భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా మార్చే ప్రయత్నంలో మనం అందరం కూడా సమిధలవుదామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్, భారత్ మాతాకి జై.
అన్నా
నువ్వంటే మాకెంతో గర్వంగా ఉంటుందని మీ అమ్మా నాన్నలు మీతో చెప్పగలగాలి.
లొకేషన్ పెట్టినవాడన్నా నెంబర్ లొకేషన్
ఇది మీ జీవితంలో మొదటి లక్ష్యం. విద్యార్థుల జీవితంలో రెండవ లక్ష్యం, you should go as a chief guest your alma mater.
పెట్టినా చూడు. నువ్వు పోతుండు, నీకు అమౌంట్ వేస్తా.
మీరు చదువుకున్న స్కూల్కి, చదువుకున్న కాలేజీకి మీరు ముఖ్య అతిథులుగా వెళ్ళగలగాలి.
లేదు, నేను బయట ఆన్లైన్లో లేదు రేట్.
అది మీ జీవితంలో సాధించాల్సిన రెండవ లక్ష్యం. The third goal in your life is మీ సంతకాలు ఆటోగ్రాఫులుగా మారాలి.
వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు.
Your signature should turn into autograph. So realize these three goals in your life, you are going to lead the nation.
లేదు, ఆయన ఉన్నాడు అక్కడే, ఫోన్ చేసుకొని పోను.
So my dear children, have these three goals in your life and achieve all the three goals. And the teachers and the parents, they should cooperate to ensure that the children realize these three goals. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు ఈ మూడు లక్ష్యాలు సాధించే విధంగా అమ్మా నాన్నలు గర్వించదగ్గ పిల్లలుగా, వాళ్ళు చదువుకున్న స్కూల్కి ముఖ్య అతిథులుగా వెళ్ళేవాళ్ళు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.